గారికి విజ్ఞప్తి, రవినాయుడు గారు,
మీ గ్యాలరీలో మీ గ్యాలరీలో వాటర్ కానీ మజ్జిగ కానీ అన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా వాలంటీర్స్ కూడా వాళ్ళకి కావాల్సిన మజ్జిగ, వాటర్ అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రవినాయుడు గారు three minutes three minutes gap లేకుండా ప్లీజ్. కానీ ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాల సమన్వయంతో ప్రజలను సమగ్రంగా పరిపాలిస్తూ సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేసుకుంటున్న శుభతరుణంలో ఛేదించి ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాల సమన్వయంతో ప్రజలను సమగ్రంగా పరిపాలిస్తూ సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేసుకుంటున్న శుభతరుణంలో
ఊరు వాడ పల్లె పల్లె ఇళ్లలో సూపర్ సిక్స్, మా పేదవాళ్ళ కళ్ళలో వెలుగు నింపెరహ సూపర్ సిక్స్.
అవ్వాతాతలకైనా అన్నదాతలకైనా వెన్నుదన్నురయి సూపర్ సిక్స్.
నిరుద్యోగులకైనా విద్యార్థులకైనా పసిడి భవితవ్యం సూపర్ సిక్స్. మాట ఇచ్చి తీర్చినాడు మన అన్న chandrababu. హిట్టు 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 రా సూపర్ సిక్స్ హిట్టు రా, చెయ్యే బట్టి డబ్బే కొట్టి దండనక ఆడరా. హిట్టు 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 రా సూపర్ సిక్స్ హిట్టు రా, చెయ్యే బట్టి డబ్బే కొట్టి దండనక ఆడరా.
చదువులెన్ను చదివినా ఉద్యోగాలు దొరకక కాలమంత గడిపి వేయు యువతలెందరో.
డబ్బు చేత లేదని చదువు మాన్పి పిల్లల్ని పనికి పంపి బాధపడిన తల్లులెందరో.
విసిగి విసిగి వేసారిన ప్రతి సమస్యని
వెతికి వెతికి వేటాడెను నారా బెబ్బులి.
మనసు మనసు మురిసిపోయే సూపర్ సిక్స్ తో
కనిన కలలు నిజమయ్యను సూపర్ సిక్స్ తో. పనితనమే తీరుగా తను నడిచినాడురా, చంద్రన్న తోడు ఉంటే మనకు తిరుగులేదురా. హిట్టు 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 రా సూపర్ సిక్స్ హిట్టు రా, చెయ్యే బట్టి డబ్బే కొట్టి దండనక ఆడరా. హిట్టు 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 రా సూపర్ సిక్స్ హిట్టు రా, చెయ్యే బట్టి డబ్బే కొట్టి దండనక ఆడరా.
అన్నదాత మేలు కోరి ఏటేటా ఆర్థికంగా సాయమిచ్చి రైతన్నల భుజము తట్టెను. ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందజేయ సంకల్పం విజయవంతము. మహిళలకు దురాభార ప్రయాణాలకు రయ్యుమంటూ ఉచిత బస్సు పరుగు తీసెను. పీ ఫోర్ పథకంతో పేదలందరూ పేదరికం వదిలి నేడు కదిలే ముందుకు.
దయచేసి ఆ సౌండ్ సిస్టమ్ దిగాలండి.
యువకులకు రక్షణ, యువగళపు గర్జన, మా chandrababu ఇచ్చినాడు నిండు దీవెన.
దయచేసి వాలంటీర్ సోదరులు ఆ సౌండ్ సిస్టమ్ ఎక్కువ దింపండి ప్లీజ్, దిగాలి. కూలర్లు, లైటింగ్ సిస్టమ్, సౌండ్ సిస్టమ్ దయచేసి ఎక్కద్దండి. వాలంటీర్ సోదరులు సహకరించాలి, అందరినీ దించాలి. బ్యారికేడ్లు కూడా ఎక్కద్దండి ప్లీజ్. వెనకోళ్ళకు కనపడదు, దయచేసి సహకరించండి ప్లీజ్. దిగాలన్నా మధ్యలో నిలబడుకోవద్దండి, వెనకోళ్ళకు కనపడదు ప్లీజ్, దయచేసి సహకరించాలి. సౌండ్ సిస్టమ్, లైటింగ్, కూలర్స్ దయచేసి ఎక్కద్దండి.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవునా కదా? సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనండి అందరూ ఒకసారి. Super six, super six, super six. అందుకే అండి ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో ఈ రోజు సంతోషాలతో సుఖశాంతులతో హ్యాపీగా ఉన్నారంటే దీని అంతటికీ కారణం ఎవరు? కూటమి ప్రభుత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై B J P. Thank you, thank you.
ఏదో ఒక్కసారి ఒక్కసారి ఓ ఓ అనాలి.
దయచేసి పెద్ద జెండాలను కిందికి దించవలసిందిగా విజ్ఞప్తి.
ఓ
వెనకబడిన వారికి మన నాయకులు కనబడరు. దయచేసి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు కూడా కుర్చీలు ఎక్కవద్దు. కుర్చీల నుంచి దిగితే గానీ వెనక పక్క ఉన్న వారికి సమావేశం కనబడదు. దయచేసి ఆ పెద్ద జెండాలన్నీ కింద పెట్టాలమ్మా. జనసేన కార్యకర్తలు దయచేసి కొంచెం కింద పెట్టండి అయ్యి. అలాగే మన నాయకులు వేదిక మీదకి వచ్చిన వెంటనే వారికి జెండాలు ఊపుతూ మన కరతాళ ధ్వనులతో ఘన స్వాగతం చెప్పవలసిందిగా మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో మీ అందరి కోసం
బాబు, మూడో కంపార్ట్మెంట్ లో లైట్లు వేసిన పోల్లకు ఎక్కి ఉన్నారమ్మా, దయచేసి అక్కడ వైర్లు ఉంటాయి, ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి ఆ లైట్స్ ఉండే పోళ్లను దిగవలసిందిగా విజ్ఞప్తి. వాలంటీర్లు అదేవిధంగా పోలీసు వారు కూడా విజ్ఞప్తి, దయచేసి ఎవరిని కూడా ఆ ఎలక్ట్రికల్ పోల్స్ ను ఎవరు కూడా ఎక్కకోకుండా కొంచెం వారికి సర్ది చెప్పవలసిందిగా విజ్ఞప్తి.
కూటమి ప్రభుత్వం పదిహేను నెలల కాలంలో చెప్పిందే చేస్తాం అనే నినాదంతో
అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో మంచినీరు మజ్జిగ అందుబాటులో ఉన్నాయి. వాలంటీర్లు ఎప్పటికప్పుడు వాటిని పరిశీలిస్తూ అందరూ కూడా ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి. ఎక్కడైనా అయిపోయినా తక్కువ అనిపించినా కూడా మీరు సమాచారం అందజేస్తే ఆయా ప్రాంతాలకు మంచినీటిని మజ్జిగను అందజేయడం జరుగుతుంది. అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో వైద్య బృందాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా అస్వస్థతకు గురైతే వారి దగ్గరికి పోయి చికిత్స చేయించవలసిందిగా విజ్ఞప్తి. అలాగే వైద్య బృందాలు, డాక్టర్లు కూడా చేతికి ఎడమ వైపున కుడి వైపున వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. వేదిక వెనుక భాగాన కూడా వైద్య బృందాలు ఉన్నాయి. దయచేసి ఎవరైనా అస్వస్థతకు గురైతే వైద్య శిబిరాల వద్దకు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
ధన్యవాదాలు సార్. ఒక్క రెండు నిమిషాలు మా కల్చరల్ టీంకి సార్, ఒక్క రెండు నిమిషాలు. సూపర్ స్కిట్ మీద మీకు ఒక సన్నివేశం. నెల్లూరు పార్లమెంట్ సాంస్కృతిక విభాగం అలాగే తిరుపతి పార్లమెంట్ సాంస్కృతిక విభాగం నుంచి మీ అందరి కోసం. ఏంద్రా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నట్ట నడి ఎండ ఇదేంది నిద్రపోతున్నాడు?
ఏ ఇప్పుడు నిద్రపోవడం ఏందా?
వేదిక మీద ఆసీనులైన వారు కూడా విజ్ఞప్తి, ఎవరికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
హలో రమేష్, ఒరే రమేషా, ఏ
ప్రతి ఒక్కరి పేరు పైన,
ఏంద్రా
ఏంద్రా నిద్రపోతున్నావా?
ప్రతి కుర్చీ పైన పేరు కూడా రాయడం జరిగింది.
నేను ఎక్కడ నిద్రపోతున్నాను రా, కళ్ళు మూసుకున్నాను అంతే.
వారికి కేటాయించిన సీట్లలోనే
ఏంది
ఆ
కూర్చోవాలని చెప్పి మీకు అందరికీ కూడా
కళ్ళు మూసుకున్నా?
ఆ
ఎందుకు కళ్ళు మూసుకున్నావని?
సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మూడున్నర సంవత్సరం కళ్ళు మూసుకుని ఉంటే మనం అధికారంలోకి వస్తామని మా బాస్ చెప్పరా?
ఆ ఒక సంవత్సరం నిద్రపోతే సంవత్సరంలోనే అధికారంలోకి వస్తుంది చెప్పలా? ఎట్టొస్తారా ఏంద్రా మీరా? ఇక్కడ ఎవరు ఉండేదే? దిక్పాలకులు హేమా హేమీలు ఓ పక్క,
నారా chandrababu naidu గారు,
హంద్రీనీవా కాలువల ద్వారా రాయలసీమ జిల్లాలకి జలం ఇచ్చిన దాత అపర భగీరథుడు నారా chandrababu naidu అక్కడ.
మేము కూడా ఇచ్చుండా,
ఏంది సినిమా సెట్టింగ్ లేసా ఇచ్చిందా రసాలుగానే. తర్వాత
ప్రధానమంత్రి నరేంద్రజీ మోడీ గారు,
మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని అగ్రగామిగా ప్రపంచ దేశాల్లో నిలబెట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీరా. తర్వాత
నారా లోకేష్ బాబు గారు,
పట్టు పట్టి పిడికిలి బిగిస్తే అంతే, యువగళం అధినేత యువ నేత నారా లోకేష్ అన్న మరో పక్క. ఇంకా
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
కొణిదెల పవన్ కళ్యాణ్, నాకు లెక్క ఉంది, ఆ లెక్క తప్పింది లారో బాక.
నాకు కూడా లెక్క ఉంది. అమ్మా
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఒక మాట చెప్పారు, మరో పదిహేను సంవత్సరాలు కూటమి పాలనే. చెప్పారా లేదా? కూటమి పాలన ఉంటుంది.
కూటమి పాలన ఉంటుంది, ఉంటు
ఎట్టా ఉంటుంది?
చెప్పింది చేస్తే ఉంటుంది. పదిహేను నెలల్లోనే సూపర్ సిక్స్ పథకాలన్నీ మనం ఏం చెప్పామో అదే చేశాం, మంచి ప్రభుత్వం అని నిరూపించుకున్నాం. ఈరోజు పెద్ద సభ, అమ్మలు, మా చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు ఎంతమంది వచ్చారో చూడు. సముద్రం సముద్రం ఇక్కడ. కాబట్టి సూపర్ సిక్స్ పథకాల్లో మొదటిది ఏందిరా?
పెన్షన్లు,
పెన్షన్లు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలకు పెంచాం.
మేము కూడా పెంచుండా రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయల దాకా.
పెంచిళ్ళ నెలగా అప్పుడు సంవత్సరానికి రెండు వందల యాభై కదా ఇచ్చిందా, ముఖ్య మూలికి మూడేళ్ళకి ఇస్త్రీ. మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం. మూడు నెలల బకాయిలను కూడా ఏడు వేల రూపాయలు చొప్పున మూడు నెలల బకాయిలు చెల్లించాం. నాలుగు వేల రూపాయల పెన్షన్, దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్, పదిహేను వేల రూపాయలు మంచం మీద దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదే. తరువాత గ్యాస్ రా,
గ్యాసు,
నాకు కూడా పోతా ఉంది టన్నులు టన్నులుగా, అదే కడుపులో నుంచే.
ఏడ్నుంచా? కడుపులో నుంచి పోయే గ్యాస్ కాదురా, ఉచిత గ్యాస్ పథకం. ఎన్ని ఎన్నమ్మా సిలిండర్లు చూపించు, ఎన్ని? సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ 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 చెప్పాడా లేదా? ఇప్పటికి రెండు అకౌంట్లో పడ్డాయా లేదా? చేయెత్తండి, పడిన వాళ్ళందరూ చేయెత్తాలి. That is కూటమి ప్రభుత్వం. తర్వాత
నిరుద్యోగ యువతకు ఉపాధి,
ఇది నారా లోకేష్ అన్న. ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నాం, చేస్తున్నాం. ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంతకం పెట్టింది మెగా డిఎస్సి ఫైవ్ పైనే. పదహారు వేల ఉద్యోగాలకి మెగా డిఎస్సి ఓపెన్ చేశాం. ఇంకా పలు కంపెనీలను అమరావతికి తీసుకొస్తున్నాం, చేస్తాం, చేసి చూపిస్తాం.
తల్లికి వందనం,
ఏం తల్లి రవణక, ఏ రవణకు మీ పిల్లకాయలకి డబ్బులు పడ్డాయా? చదువుకునే పిల్లకాయలుగా చెయ్యి ఎత్తి గట్టిగా ఒకసారి జెండాలు ఊపి పడ్డాయని చెప్పాలి. గట్టిగా తల్లికి వందనం. పడి పడిన వాళ్ళందరూ కూడా చూసా చూడు పక్క అక్కడ
మేము కూడా వేసుండా,
ఏం వేసిందా? ఒక్కళ్ళకి వేశారు, మిగతా పిల్లకాయలు ఎవరన్నా ఉంటే కూలికి పోవాలి వాళ్ళ. ఇక్కడ పదమూడు వేలు నీకు, పదమూడు వేలు నీకు, నీకు పదమూడు వేలు, నీకు పదమూడు వేలు, నీకు పదమూడు వేలు. మా నిమ్మల రామానాయుడు గారు చెప్పినట్టు మొత్తం ఎంతమంది ఉంటే ఎంత, నలుగురుంటే నాలుగు పదమూడు యాభై రెండు వేల రూపాయలు పడ్డాయా లేదా అడగండి రా మా అమ్మల్ని. ఇంకా
అన్నదాత సుఖీభవ,
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుంది. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో, మోడీ గారి సహాయాలతో ఈరోజు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తూ మొట్టమొదటి విడతగా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది.
నాకు కూడా ఇస్తారంటావా?
ఎందుకు బావా? అర్హులైన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ పథకాలు అందుతాయి. మాకు తరతమ తేడా లేదు, భేదం లేదు, ఎవరికైనా ఇస్తాం. తర్వాత
ఓకే ఓకే.
స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం.
ఏందమ్మా ఇది చెప్పిన తర్వాత గమ్మునున్నారు మీరా? ఓ అనాలా? ఓ.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభా కార్యక్రమం ప్రారంభమవుతోంది. అనంతపురం జిల్లా, హిందూపురం జిల్లా నలుమూలల నుండి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ వేదిక హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతోంది. మరికొద్ది క్షణాల్లో మన ప్రియతమ నేత నారా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు సభా ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. వారు రావడానికి ముందే జిల్లా శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యక నాయకులు మాట్లాడే ప్రసంగాల్ని ప్రారంభించడం జరుగుతుంది. రాష్ట్రం నలుమూలల నుండి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులకు, పార్లమెంటు సభ్యులకు, మా ఎమ్మెల్సీలకు, మంత్రులకు, విచ్చేసినటువంటి నాయకులకు మరొక్కసారి ఈ సభా ప్రాంగణం ఆహ్వానం పలుకుతోంది. ఈ సభా కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మొట్టమొదటిగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ వెంకట శివుడు యాదవ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. వక్తలందరూ కూడా రెండు మూడు నిమిషాలకు మించి మాట్లాడకుండా ఉండాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, అదేవిధంగా కూటమి నాయకులందరికీ, మన ఉమ్మడి అనంతపురం జిల్లా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, వేదిక మీదున్న పెద్దలు, శాసనసభ్యులు, ఎంపీలు, మంత్రులు, అదేవిధంగా మహిళలు, మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమము మన అనంతపురం ఉమ్మడి జిల్లాకు ఒక చరిత్ర. ఎందుకంటే ఎప్పుడే గాని ఇంత పెద్ద సభ ఓహ మహానాడుకు మించి జరుగుతుందంటే, లక్షలాది జనాలుగా వచ్చారంటే ఎంతో ఆనందంగా అనంతపురం జిల్లా ఎంత అదృష్టం చేసుకుందో. ఈ కార్యక్రమానికి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మనము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకిచ్చిన హామీని నెరవేర్చి ఈరోజు పదహైదు నెలల కాలంలోనే మనం కూటమి నాయకులమంతా కలిసి ఇక్కడ ఈ వేదిక మీద పంచుకోవడం జరిగింది. అది కూడా రాష్ట్రంలో మనకు ఈ అనంతపూర్ జిల్లాలో జరగడం అంటే ఎంత ఆనందకరమైన విషయమో ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఆసన్నమైంది. అదేవిధంగా మన రాష్ట్రంలోనే మనము సంకల్పంగా పెట్టుకున్న యువత భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇరవై లక్షల ఉద్యోగాలను మనం కల్పన కల్పించి యువతకు భవిష్యత్తు ఇవ్వాలని మన నాయకులు చెప్పడం జరిగింది. నారా chandrababu naidu గారు, నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు. అందులో భాగంగా మనం పదహైదు నెలల్లోనే పదహైదు నెలలు కేవలం తొమ్మిదిన్నర లక్షల ఉద్యోగాలు రూపకల్పనకు చేయడం జరిగింది. పదిన్నర లక్ష కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి రావడం జరుగుతుందంటే ఒక్కసారి మన కూటమి నాయకుల పైన ఉన్న నమ్మకాన్ని ఒక్కసారి గుర్తు చేసుకునేవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన రైతాంగం అయితేమి, స్త్రీ శక్తి అయితేమి, అన్ని విధాలుగా మన రాష్ట్రాన్ని పురోగభివృద్ధికి తీసుకుపోతూ ముందుకు తీసుకుపోతున్నారంటే ఒక్కసారి మనమంతా ఎంతో ఆనందంగా ఉండాలి. గత జగన్మోహన్ రెడ్డి పాలనలో గతంలో పదహైదు నెలల కిందట మనము ఎలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూశామంటే ఒక్కసారిగా ఆలోచించండి. ఆ రోజు దినాలలో ఏ వ్యవస్థలను చిన్న భిన్నం చేసి యువతను ఇబ్బంది పెట్టడం తప్ప యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు, రైతులకు సహకారం లేదు, ఎలాంటి స్త్రీలకు ఎలాంటి సహకారం లేదు, ప్రతి ఒక్కరికి ఏ సహకారం లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం వచ్చినాక అందరికీ ఎంతో ఆనందకరంగా మన ప్రజలు ముందుకొచ్చే విధంగా, ప్రజలు బాగుపడే విధంగా మన కూటమి ప్రభుత్వం చేపడుతుందంటే ఎంతో మనందరికీ సంతోషకరంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు పేరు పేరున ఈ ప్రజానికానికి నా నమస్కారం చేసి తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై chandrababu naidu గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు.
కూటమి చెప్పినటువంటి ప్రతి వాగ్దానాన్ని అమలు చేస్తోందని చెప్పడానికే ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సమావేశం. సమావేశానికి విచ్చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులకు కూడా హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ జనసేన అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ టిసి వరుణ్ గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ముందుగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకి దిగ్విజయం చేసిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన విజనరీ లీడర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే విధంగా రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం పట్ల చిత్తశుద్ధి ఉన్న నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందనం చేసుకుంటూ, గత వైసీపీ అరాచక పాలనలో మనం అందరం చూసాం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు బాగుండాలి, ప్రజలు భవిష్యత్తు భవిష్యత్తు బాగుండాలని చెప్పి పెద్దలు ముగ్గురు కలిసి ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి ఈ రోజు ప్రజలందరూ ninety four percent striking రేట్తో ఈ కూటమిని ముందుకు తెచ్చారు, ఆశీర్వదించారు. నారా chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి, పెద్దలందరికీ అనంతపురం ఎలక్షన్స్ ముందొస్తే ఒకే ఒక మాట చెప్పాం, మాట ఇచ్చాం అనంతపురం జిల్లా జనసేన పార్టీ నుంచి. సార్, మేము సమిష్టిగా పనిచేసి గెలుపుకి అందరం పనిచేస్తామని చెప్పాం. అదే విధంగా మూడు పార్టీలు కలిపి దిగ్విజయంగా పనిచేసి సమిష్టిగా పనిచేస్తే ఈ రోజు అనంతపురం జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ తో ఈ కూటమి ముందుకెళ్తుంది. అందులో భాగంగా ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి సూపర్ సిక్స్ లో యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు అయితేనేమి గాని, తల్లికి వందనం అయితేనేమి గాని, అనంత సుఖీభవ అయితే గాని, ఆడబిడ్డ నిధి అయితే గాని, దీపం టూ అయితేనే గాని, ముఖ్యంగా మహిళలకి స్త్రీశక్తి అయితే గాని, నేను ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన స్ఫూర్తితో, ఆయన దీవెనలతో, ఆయన దయతో ఇక్కడ అనంతపురం జిల్లా అహుడా చైర్మన్ గా ఉన్నాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి మీ అందరికీ. అహుడా అంటే పంచాయతీరాజ్ శాఖతో డిపిఓలతో అయితేనే గానీ, పంచాయత్ సెక్రటరీతో అయితేనే గానీ ఒక అనుబంధం ఉంటుంది.